అందరికీ నమస్కారం. నా పేరు Rontala Buchaiah, మానవ వికాస వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నేను ఒక చిన్న పాట, మనస నిన్ను నిప్పుతోని కడగన మనస అనే పాటను విజయరాజన్న గారు రాసినటువంటి ఈ పాట మీ ముందు ఇప్పుడు పాడి వినిపిస్తాను. మనసా నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను కడగనా మనసా, మనసా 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 నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను కడగనా మనసా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా. ఎదుటివారు ఎదుగుతుంటే చూడవెందుకో, ఎదుటివారు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనుక నుండి పొడిచె పాడు గుణము ఎందుకో, పాడు గుణము ఎందుకో. మనసా నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను కడగనా మనసా. గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, లెక్కలేని చదువులెన్నో ఎక్కి వస్తున్నా. గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నా. నేను నాదనే మాట మరువవెందుకో, నేను నాదనే మాట మరువవెందుకో, స్వార్థమనే బందికాన విడువవెందుకో, నీవు విడువవెందుకో. మనసా నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను కడగనా మనసా. సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగిన, మనిషిలోని అనువనువును మార్చగలిగిన. సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగిన, మనిషిలోని అనువనువును మార్చగలిగిన. మనుషులున్న మాయ పొరలు త్రుంచవెందుకో, మనుషులున్న మాయ పొరలు త్రుంచవెందుకో, మనిషిలాగా ఒక్క దినం బ్రతుకవెందుకో, నీవు బ్రతుకవెందుకో. మనసా నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను కడగనా మనసా. నింగిలోన చినుకు కింత స్వార్థమున్నదా, నీడనిచ్చే చెట్టు కింత ఈర్ష ఉన్నదా. నింగిలోన చినుకు కింత స్వార్థమున్నదా, నీడనిచ్చే చెట్టు కింత ఈర్ష ఉన్నదా. మనసులున్న మలినమంత తెలుగు నిన్నడో, మనసులున్న మలినమంత తెలుగు నిన్నడో, మమతల తోటలో నాటుడెన్నడో, మీలో నాటుడెన్నడో. మనసా నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా. నీ మర్మమేందో ఎరగనైతి మనసా, నీ మర్మమేందో ఎరగనైతి మనసా, నీ మర్మమేందో ఎరగనైతి మనసా. Thank you.